అందరికీ శుభోదయం. ఈరోజు రథసప్తమి ఆదివారం వచ్చింది, చాలా మంచిదంట. అందరికీ నా తరపున, మన యూట్యూబ్ తరపున అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అన్నమాట మీకు. ఇక ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని పొలానికైతే పోయాను అన్నమాట. ఈరోజు పాలింపులు చేసి, అంటే తోలినవన్నీ బూడిపోతాయి కదా, అవన్నీ లేపటం అన్నమాట. ముగ్గురు వచ్చారు కూలోళ్ళు. ఇంక నేను కూడా పోయా ఇంట్లో పని. నేను పోయేసరికి ఆల్రెడీ పదకొండు అయిందన్నమాట. ఇంక పోయి పాలింపులు అయితే చేసి మంచిగా నేను పోయేసరికి వాళ్ళు రెండు సేలు తిరిగేసారు అనమాట. ఇంక చుట్టూరు అది మా బావ వాళ్ళ తోటలు అన్నమాట, అంటే మా మామ వాళ్ళ తమ్ముడు వాళ్ళవి. ఇంకా వరికాయలు అన్నమాట. వరికాయలు ఇవేమో మా ఏటా మేము కూడా వరే నాటుతాం అన్నమాట, కానీ ఏడు నాటలేదు. మా బావ చూడండి అలా కష్టపడుతున్న బిడ్డ పాపం ఈ సంవత్సరం బాగా కష్టపడుతుండ. వీడియో తీస్తుంటే మండిపోతుంది ఆయనకి. కోపం వచ్చినప్పుడు మళ్ళీ కోపం తగ్గినాక మళ్ళీ బాగుంటాడు, అసలు అర్థం చేసుకుంటాడు. ఆయన పైపులు మోస్తుంటే నేనేమో ఆడ నుంచి పాలింపులు చేసి చెట్టు కింద కూర్చున్నా కాసేపు, తలంతా దిమ్ముగా తల నొప్పి పుడుతుంది అన్నమాట. ఇంక అందుకని తుమ్మ చెట్టు అది అది తుమ్మ చెట్టు ఉన్న చేను కూడా మాదేనన్నమాట. చెట్టు అయితే చల్లగా ఉంది. ఎట్టైనా పొలమే మేరబ్బా, ఆ చెట్ల కింద చల్లటి గాలి వాతావరణం బాగుంటుంది. నేను కూడా పైపులు మోసా. సరే ఉంటాలే, బాయ్. ప్లీజ్ సపోర్ట్.